మా బావని ఈరోజు మందులో ముంచి ఈత కొట్టించాల్సిందే.
పట్ట పగలు ఎవడైనా మందేస్తాడా? బీర్లైతే ఓకే.
ఆ, వచ్చాడు నా దేవుడు బావా.
బావా ఒరే
నా జీవితంలో ఈరోజు ఆనందమైన రోజురా.
ఏంట్రా నీ లవర్తో నీకు బ్రేకప్ అయిపోయిందా? నాకెప్పుడో తెలుసు ఈ తాగుబోతు చచ్చినట్టుతో సక్కంగా సంవత్సరం కూడా ఉండదని.
కాదురా,
కొంపతీసి మీ తాత బాత్రూంలో కాలు జారి ఆస్తి మొత్తం నీ మీద రాసి చచ్చిపోయాడట.
చీ కాదురా.
ఓ షేట్, ఉండరా ఈసారి కరెక్ట్గా గెస్ చేస్తా. అది
రేయ్, నేను బీటెక్ కంప్లీట్ చేసి నల్లటోపి నల్లకోటేసుకొని పేపర్లు గాల్లో ఎగరేసి ఫోటో దిగిపోతున్నాను రా.
అంటే నువ్వు
అవునరా, నేను బీటెక్ పాస్ అయిపోయా.
నో, దీనికి నేను అంగీకరించను. How it is possible దూడా, it's mission impossible. పేడమొకమాడా, ఇది నేను నమ్మలేకపోతున్నా.
నేను నమ్మలేకపోతున్నాను రా, అందుకే పార్టీ అరేంజ్ చేశా.
సర్లే ఏం చేస్తాం, జీవితమే పోతుంది. కంగ్రాట్స్ రా.
<laughs> Thank you రా.
ఏంటి మన వాళ్ళు ఎవరు రాలేదా ఇంకా?
ఎవరిని పిలవలేదురా, నిన్నొక్కనే.
ఏంట్రా నేను అంత స్పెషలా?
కాలేజీలో అందరికన్నా ఎక్కువ బ్యాక్లాగ్లున్న వీరుడివి, ప్రతి అమ్మాయిని గోకి చెంపదెబ్బలు తిన్న ధీరుడివి, మన ఫస్ట్ ఇయర్ నుంచి ఫోర్త్ ఇయర్ వరకు కండోనేషన్ కట్టిన అసహాయ సూర్యుడివిరా నువ్వు.
రచ్చగొడుతున్నాడు వీడు నన్ను.
నిన్నొక్కడిని పిలిచినా ఒకటే, కాలేజ్ మొత్తాన్ని పిలిచినా ఒకటే.
సర్లే, ఎన్ని జరిగినా మందు దగ్గర మంచం దగ్గర కాంప్రమైజ్ కావాలని మన మచ్చల సేనే చెప్పాడు.
ఆడేవుడు?
ఈడు వాడెవడైతే మనకెందుకా, ఫస్ట్ బీరేద్దాం, బా కూలింగ్ పోతుంది.
రా <laughs> రా రా.
వెయిట్ ఏంది ఇంత పోషకున్నాడు. చేర్స్ రా, చేర్స్.
చేసిరా.
అసలు పట్టపగలే బీరేంట్రా, ఎట తాతార్రా అసలు? ఈ తాగేవాళ్ళనరా తగలెట్టేస్తామన్నా మారర్రా.
కరెక్టే.
ఏమైనా నిన్ను చూశాక నా జ్ఞానోదయం అయిందిరా.
ఏంట్రా?
నీలాంటి గొట్టంగాడే పాస్ అయినప్పుడు నేను పాస్ కాలేనా? పిచ్చి పోలయ్యా. ఎప్పుడూ ఒక మంచి జీవితంలో రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలరా.
ఏంట్రా?
తెలీదురా. ఏమన్నా మచ్చా, ఈసారి ఇక్కడ కాదురా, కాశ్మీర్లో వెళ్ళి కూర్చొని తాగుదాం. చల్లగా సలవ చేస్తూ ఉంటుంది, అదే మంచి మందులు వేసుకొని కూడా తాగొచ్చు.
పాకిస్తాన్ ఇండియా నుంచి విడిపోకుంటే అలాగే వేసుంటావురా.
ఏంటి ఇండియా పాకిస్తాన్ విడిపోయిందా? ఏ లేదురా, నీకేం తెలీదు.
రేయ్, చిన్నప్పుడు సోషల్ మ్యాప్లో ఐదు మార్కులు వచ్చినాయి తెలుసా?
ఇప్పుడు మనం కూడా సౌత్ ఇండియా సపరేట్ దేశం అడగచ్చా?
అడుగు,
అరే ఇప్పుడు మన దేశానికి సపరేట్గా నోట్లు ప్రింట్ చేయించుకోవచ్చా?
చేయించుకోవచ్చు. కావాలంటే నీ బొమ్మ కూడా నోట్ల మీద ముద్ర వేయించుకోవచ్చు.
సూపర్ రా. ఛ, మంచి ఇంపార్టెంట్ మ్యాటర్లో ఉన్నప్పుడే బీర్ అయిపోయిందిరా. అరే నాకు బీర్ చాలరా, నేను ఇంక బయలుదేరతా, బాయ్.
రే నేను పార్టీస్ అంటే ఒక బీరే తాగుతావరా?
సర్లే ఓపెన్ చేయి ఇంకోటి, ఎత్తురా తీరదాన్ని.
ఓకే. ఒరే మీ అంకులు పుట్టాలోకేష్ ఏమైనాడ్రా?
వాడా ఫ్రాడ్, నంబర్ వన్ ఫ్రాడ్. వాడి కనిపిస్తే ఇస్తా డిచ్చా వాడికి. అరే రెండో బీరు కూడా రెండు నిమిషాలు అయిపోయిందిరా.
రేయ్ టిష్యూ.
ఏ ఎంతసేపు అయిందిరా టిష్యూ చెప్పి? ఇక్కడేదో ఉందే,
బావ బాగా రిచ్, టిష్యూ మెయింటైన్ చేస్తున్నాడు. ఒరే నాగరా.
సగమా? ఎక్కడో చూసినట్టుందే. రే బావా, ఇది టిష్యూ కాదురా, నా హాల్ టికెట్ రా. ఇంకొక ఎగ్జామ్ ఉందిరా, అది రాసి పాస్ అయిపోతే నీలాగే నేను టోపీ పెట్టుకుంటా.
ఇంతకీ ఎగ్జామ్ ఎప్పుడురా?
ఎప్పుడో ఎనిమిదో తారీఖు అంట.
ఒరే ఈరోజేరా ఎనిమిది.
ఈరోజు ఎనిమిదా? ఒరే ఎగ్జామ్కి ఇంకా పది నిమిషాలే ఉందిరా. ఒరే దుర్మార్గుడా, నువ్వు పాస్ అయిపోయి నేను పాస్ కాకూడదని కుట్రలు పన్నావు కదా.
నేనా?
నీ అబ్బా, నీకు ఇలా కాదురా.
ఒరే వద్దురా, అబ్బా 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 అబ్బా.
లేక లేక నాకు ఎగ్జామ్ మీద ఇంట్రెస్ట్ వస్తే అది కూడా చెడదొప్పావు కదరా దరిద్రుడా.
ఒరే ఒరే నీ ఎగ్జామ్కి ఇంకా పది నిమిషాలే ఉందిరా.
నేను మర్డర్ చేసి జైలుకి వెళ్తానురా. అవును కదా. రే పాపి, నీ సంగతి తర్వాత చెప్తానురా.
ఒరే పోనీ నన్ను ఏమన్నా రాజు ఏమడవా?
వద్దులేరా, నాకు బైక్ ఉంది, నువ్వు వస్తే డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుకుంటారు. బాయ్.
కరెక్టే. ఈడు తాగేస్తున్నాడుగా.